శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు జాగ్రత్త. ఎందుకంటే మీరంటే గిట్టని వాళ్ళు మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నవంబర్ 20, 21, 22 తేదీల్లో జరగబోయేది ఇదే. ఇక వెంటనే మీ పనులు అన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. అదేవిధంగా మీ శత్రువులపైన విజయం సాధించి మీ జీవితంలో శుభ ఫలితాలను పొందడానికి చేసుకోవలసిన దేవతారాధనతో పాటు పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తేనే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఆంజనేయ స్వామి భక్తులు అయితే జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 8వ రాశి వృశ్చిక రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా నిగూఢంగా ఉంటారు. వీరికి సీక్రెట్స్ మెయింటైన్ చేయడం అనేది వెన్నతో పెట్టిన విద్య. వీరికి ఏదైనా విషయాన్ని చెప్తే గనుక వెంటనే దానిని బయట పెట్టేయరు. వీరు బాగా ఆలోచించిన తర్వాతనే ఏ నిర్ణయం అయినా తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా చురుకుదనం, సమతుల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచిస్తారు. అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలు వీరికి ఎక్కువగా కలిగి ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఎలాంటి పని అయినా కూడా రాజీ లేకుండా పూర్తి చేస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎదుటి వారిని జడ్జి చేయడం, అలాగే వారిని ప్రశ్నించగలిగే తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఇతరులతో ఎవ్వరికీ కూడా చెప్పరు. అలాగే ఈ రాశి వారు ఇతరుల ఎత్తులకి లొంగరు. వృశ్చిక రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసినవి వీరికి బాగా గుర్తు ఉంటాయి. వృశ్చిక రాశి వారిని వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూస్తే ఉద్యోగాలలో సహ ఉద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడి అనేది గురి అవుతారు. ఎందుకంటే అది మీరు చేస్తున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం ద్వారా మీరు ఒత్తిడికి గురి అవుతారు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారు ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులు, మార్కెటింగ్, ట్రావెలింగ్, ఫైనాన్స్, న్యాయవాది, fancy shop, beauty parlour, designing, interior designing, నగల దుకాణం, సినిమా రంగం, అలాగే రాజకీయ రంగాలపైన వీరికి ఇంట్రెస్ట్ బాగా ఉంటుంది. ఉద్యోగం పైన ఈ రాశివారు దృష్టి దృష్టి పెట్టలేకపోతారు. ఉద్యోగం అంటే ఈ వీరికి అస్సలు నచ్చదు. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం విషయంలో చాలా బాగుంటుంది. వ్యాయామం, యోగా, నడక, మెడిటేషన్ లాంటివి చేయడం అలవాటు చేసుకోవాలి. ఇక వృశ్చిక రాశి వారు గుర్తించాలి అంటే ఈ రాశివారు ఎక్కువగా కలలు కంటూ ఉంటారు. దీని కారణంగా అనవసరమైన పనులు చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు చిక్కుల్లో పడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు సొంత వారి కన్నా కూడా ఇతరుల కోసం ఎక్కువగా పనులు చేయడం వలన వీరికి వీరే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చే సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు మీ సొంత వారి కోసమే పనులు చేయండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారు కొన్ని కొన్ని నిర్ణయాలను తీసుకోవడం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారి యొక్క ఆర్థికపరమైన విషయాలలో చూసుకుంటే గనుక ఆర్థిక పరంగా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికమైన ఖర్చులకు మీరు దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సమాచారంతో కూడిన నిర్ణయాలను తీసుకోవాలి. ఊహించినటువంటి ఖర్చులు అనేవి ఎదురవుతాయి. కాబట్టి జీవితంలో ప్రతి ఒక్క రూపాయిని ఆచితూచి ఖర్చులు చేయాలి. అయితే ఈ వీడియోలో మొదటిలో చెప్పినట్లుగా ఈ వృశ్చిక రాశి వారి మీద మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజ చేస్తున్నారు. మీరు గనక సరిగ్గా గమనించినట్లయితే గనుక గతంలో మీతో ఎవరైనా గొడవపడి ఇప్పుడు మీతో ప్రేమగా సంతోషంగా ఉంటున్నారంటే వారిపైన మీరు ఒక కన్నేసి ఉంచాలి. వారు మీ వెనకాలే ఉంటూ మీ యొక్క ప్రతి అడుగును గమనిస్తూ మీరు చేసే ప్రతి దానిని కూడా వారు చూస్తూ ఉంటారు. ఇక మీ మీద మీ పైన తాంత్రిక పూజలు చేసేది కూడా వారే. కాబట్టి వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మీకు. మిగతా అంతా కూడా మీ జీవితంలో మంచే జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, మీ మీదకొచ్చే నెగటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవడానికి చేయాల్సిన పరిహారాలు: మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యి దీపాన్ని వెలిగించండి. శనగలు బెల్లంతో చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టండి. దీనితో పాటుగా 5 మందికి అన్నదానం చేయండి. చెడు ప్రయోగాలు, జాతక దోషాలు, జన్మదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.